Hi friends, welcome to madhu vuyyala YouTube channel. Telugu ద్వారా ఆంగ్లం నేర్చుకుందాం అనే సిరీస్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు టాపిక్ I మరియు యామ్. I means నేను, యామ్ మీన్స్ ఉన్నాను. ఐ అనేది సబ్జెక్ట్ తీసుకోబడుతుంది మరియు యామ్ అనేది హెల్పింగ్ వర్బ్ తీసుకోబడుతుంది. ఈ రెండు పదాల ద్వారా ఈ రెండు పదాల ద్వారా మనం ఈరోజు అనేకమైన వాక్యాలు ఎలా నిర్మించాలో తెలుసుకుందాం. వాటిని నాలుగు రకాలుగా, అంటే నాలుగు రకాల పద్ధతుల ద్వారా వందల వాక్యాలు ఎలా తయారు చేయాలో ఈరోజు నేర్చుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీరు నాకు సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. అలాగే ఈ వీడియోను మళ్ళీ మీ యొక్క స్నేహితులకు కూడా షేర్ చేయండి. అలాగే డైలీ ఫాలో అవ్వండి. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఈరోజు I means subject, am means చెప్పాను కదా మీకు. యామ్ అనేది హెల్పింగ్ వర్బ్ అనబడుతుంది. దీని యొక్క అర్థం ఉన్నాను. ఐ అనే సబ్జెక్ట్గా తీసుకోబడుతుంది. దీని యొక్క అర్థం నేను. ఇవి ఎప్పుడైనా కూడా ఐ తర్వాత యామ్ అనే హెల్పింగ్ వర్బ్ వచ్చినప్పుడు వెంటనే వర్బ్ తీసుకోవాలను. వర్బుకు ఐఎన్జి యాడ్ చేయవలను. This is formula, this is a rule, this is a formula. Okay, don't forget this. All of you remember this. And next one టాపిక్లోకి వచ్చేస్తే number one verb. Number one verb అంటే క్రియ. చూడండి, మనకు క్రియాపదాలు ఎన్ని తెలిస్తే అన్ని వాక్యాలు ఈ పద్ధతిలో నిర్మించవచ్చు. చూడండి, ఒకటి ఎగ్జాంపుల్ తీసుకుందాం. I am play I N G ing playing. I am playing అంటే నేను ఆడుతున్నాను. ఏం ఆడుతున్నాను? Cricket. Cricket. I am playing cricket. నేను క్రికెట్ ఆడుతున్నాను. ఇలా చూసుకోండి. ఇలా మీకు ఎన్ని వాక్యాలు ఇప్పుడు అర్థం చేసుకోండి. మీరు కూడా నాతో పాటు ట్రై చేయండి, అనండి. అలాగే కామెంట్లో కూడా మీకు తెలిసిన ఆటల పేర్లు తెలియజేయండి. నెక్స్ట్ చూడండి, ఎగ్జాంపుల్ నేను ఒక రెండు మూడు రకాలు చెప్తాను. మీరు మిగతావి మీకు తెలిసిన ఆటలు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను చెప్పబోతున్నాను వినండి. I am playing cricket, I am playing chess, I am playing football, I am playing kabaddi, I am playing volleyball, I am playing hockey, I am playing table tennis. ఇలా ఈ విధంగా మనం వాక్యాలు నిర్మించవచ్చు. చూడండి, నెక్స్ట్ వన్, లేట్ చేయకుండా నెంబర్ టూలోకి వెళ్ళిపోదాం. నెంబర్ టూ వచ్చేసి ప్రొఫెషన్. ప్రొఫెషన్ మీన్స్ వృత్తులు. మీకు ఎన్ని వృత్తులు తెలుసుంటే అదే వృత్తులు ఇదే ఐ మరియు యామ్ ఉపయోగించి చెప్పవచ్చు. I am a doctor. Okay, I'm a doctor అంటే నేను ఒక వైద్యుడిని. ఇలా మీరు చెప్పుకుంటా మీకు తెలిసిన వృత్తులు అని చెప్పవచ్చు. I'm a doctor, I'm a farmer, I'm a engineer, I'm a teacher, I'm a farmer. Ladies అనుకో I'm a house wife అని చెప్పవచ్చు. ఇలా వాళ్ళు ఏ వృత్తి చేస్తే ఆ వృత్తి. ఇలా ఎన్ని రకాల వృత్తులు ఉంటాయి అన్ని రకాల సెంటెన్స్ పూర్తయినట్టే కదా. నెంబర్ టూ అయిపోయింది. నెంబర్ త్రీ, నెంబర్ త్రీ ఏంటిది? Place. Number three place. Place ఏంటిది? స్థలాలు. ఇప్పుడు ఎక్కడ ఉన్నాం? మీరు ఢిల్లీ ఉన్నారు నాకు I am in Delhi, I am in Delhi అంటే నేను ఢిల్లీలో ఉన్నాను. ఇలాగే ప్లేస్ మార్చుకోవచ్చు. I'm in Delhi, I'm in Mumbai, I'm in Hyderabad, I'm in America, I'm in Australia, I'm in Gujarat, I'm in Rajasthan, I'm in Madhya Pradesh, I'm in Uttar Pradesh. ఇలా ఎన్ని స్థలాలు తెలుస్తుంటే అన్ని స్థలాలతోటి అన్ని వాక్యాలు నిర్మించవచ్చు. Number four, person. P R S O N, person. Person means చూడండి వ్యక్తి గురించి. I'm with my friend, నేను నా స్నేహితుతో ఉన్నాను. I'm with my parents, నేను మా యొక్క స్నే తల్లిదండ్రులతో ఉన్నాను. I'm with my brother, నేను నా యొక్క సోదరుతో ఉన్నాను. I'm with my sister, నేను మా యొక్క సోదరితో ఉన్నాను. I'm with my relatives, నేను మా బంధువులతో ఉన్నాను. ఇలా మీకు ఎన్ని పదాలు తెలిస్తే, ఎంతమంది వ్యక్తులు తెలిస్తే అంతమంది తోటి వాక్యాలు నిర్మించవచ్చు. This is the four types of systems with I మరియు am. So don't miss and forget this information, and don't forget this formula, and also don't forget the these four types of systems. Practice, practice, practice number of sentence with verbs, professions, place and person. Okay, totally four types of systems. So don't miss. Repeat, repeat, repeat. చూడండి, వినండి, చూడండి, వినండి అనండి, చూడండి, వినండి అనండి, చూడండి, వినండి అనండి, చూడండి, వినండి అనండి. ఇలా మీరు ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ కామెంట్లో కూడా మీకు తెలిసిన ఇందులో చెప్పినవి కాకుండా కొత్త వాటిని మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.